హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ ముందుగా క్షీరాబ్ధి ద్వాదశి శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో క్షీరాబ్ధి ద్వాదశి పూజ నేను ఎలా చేసుకున్నానో ఇప్పుడు మనం వీడియోలో చూద్దాం. తులసమ్మకు ముందుగా నేను కృష్ణయ్యను అలంకరించుకున్నాను. చక్కగా కృష్ణయ్యకి గోవిందనామం పెట్టుకున్నాను. వైట్ తిలకంతో ముందుగా పెట్టుకొని తర్వాత రెడ్ తిలకాన్ని అలంకరించుకుని గోవిందనామాన్ని పెట్టుకున్నాను. కృష్ణయ్య ఎంత ముద్దుగా ఉన్నాడో అనిపించింది ఆ గోవిందనామం పెట్టగానే. ఎంతైనా కృష్ణయ్య కదా, అందంగానే ఉంటాడు. తర్వాత పక్కనే ఉన్న రాధమ్మకి కూడా చక్కగా అలంకరించుకున్నాను. గోవిందనామం తర్వాత చక్కగా కళ్ళకి కాటుక పెట్టాను. తర్వాత కాళ్ళకి పారాణిలాగా సమర్పించుకున్నాను. ఇలా కృష్ణయ్యని రాధమ్మని కూడా చక్కగా అలంకరించుకుని సిద్ధం చేసి పెట్టుకున్నాను ముందుగా. తర్వాత కృష్ణయ్య సిద్ధం చేసుకున్న తర్వాత తులసి కోట వద్ద తులసమ్మను చక్కగా పసుపు కుంకుమతో అలంకరించుకుంటున్నాను. ఇలా తులసీమాతకు చక్కగా పసుపు రాసుకొని చక్కగా తులసిమాత చుట్టూ అలంకరించుకుని పసుపు కుంకుమ పెట్టుకుని చక్కగా చిన్న చిన్న కమల ముగ్గులు వేసుకున్నాను. ఇలా తులసిమాత చుట్టూ కమల ముగ్గులు వేసుకుని తులసమ్మను చక్కగా అలంకరించుకున్నాను. ఎందుకంటే తులసిమాతకి ముగ్గులంటే చాలా ఇష్టం. అమ్మ లక్ష్మీ స్వరూపం కదా, ముగ్గులంటే అమ్మకి చాలా ఇష్టం. ఇలా పద్మాల ముగ్గులు వేసి చక్కగా తులసిమాత దగ్గర అలంకరించుకున్నాను. ఇలా అలంకరించుకున్నాక పూలు అన్ని పెట్టుకున్నాక ముందుగా నేను చేసుకున్న కృష్ణయ్యని, అలంకరించుకున్న కృష్ణయ్యని తీసుకొచ్చి ఇక్కడ తులసిమాతలో కూర్చోబెట్టాను. రెండు తమలపాకులు వేసి చక్కగా నారాయణ నారాయణ అనుకుంటూ కృష్ణయ్యని తీసుకొచ్చాను. ఇలా కృష్ణయ్యని చక్కగా తులసమ్మ దగ్గర పెట్టి అలంకరించుకున్నాను. ఇలా పెట్టిన తర్వాత చక్కగా కృష్ణయ్యకి కుంకుమ బొట్టు పెట్టి పువ్వులతో అలంకరించుకున్నాను. పువ్వులు అలంకరించగానే కృష్ణయ్య ఎంత ముద్దుగా ఉన్నాడో కదండి. చూడండి, ఫైనల్గా నేను వేసుకున్న చక్కటి ముగ్గులు, తులసమ్మని అలంకరించుకున్న విధానం, కృష్ణయ్య వచ్చి తులసమ్మ చెట్టులో ఉన్న విగ్రహము చాలా అందంగా ఉంది కదా చూడటానికి. ఇప్పుడు నేను తులసి మాత దగ్గర పూజా విధానం చేసుకుంటున్నాను. ఇలా చ ఒక ప్లేట్లో సాయంత్రం వేళలో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అన్నీ వేసుకుని నేను ఇలా చక్కగా పద్మ ముగ్గు వేసుకున్నాను. పద్మ ముగ్గు వేసుకున్నాక చక్కగా ముందుగా మనం గణపతి పూజ చేయాలి అంటాం కదండి. మనం గణపతి పూజ ఈ విధంగా నేను గణపతిని సిద్ధం చేసుకుని గణపతిని స్మరించుకుంటూ ఓం గణపతి అయిన మహా అనుకుంటూ గణపతిని ఇలా సిద్ధం చేసుకుని తులసీమాత దగ్గర ముందుగా పెట్టాను. పెట్టిన తర్వాత పిండి దీపాలని ఇలా అలంకరించుకున్నాను. పిండి దీపాలు పెట్టి ఉసిరికాయల దీపాలు పెట్టి దీపాలతో ఇలా పూజ చేసుకున్నాను. దీపాల వెలుగుల్లో తులసీమాత, కృష్ణయ్య చాలా అందంగా ఉన్నారు. ఇలా అమ్మవారికి తాంబూలం, హారతి నీరాజనం సమర్పించి, తాంబూలం సమర్పించాక హారతి నీరాజనం సమర్పించాను. ఇదండి మా ఇంటి తులసి పూజ. మీరు ఎలా చేసుకున్నారు మీ ఇంటి తులసి పూజని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓం నమో నారాయణాయ.